నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ చరణం. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మింగునట్లు నా ప్రజలను మింగుచు పాపము చేయవారందరికీ తెలివి లేదా? పాపము చేయవారు బహుగా భయపడుదురు అని రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ న్యాయాధిపతి అన్నీ చూస్తూ ఉన్నాడు. చూసిన తర్వాత ఆయనలో ఒక ఆశ్చర్యం, బాధ కనబడుతున్నాయి. ఆయన ప్రజలు పట్ల చూపుతున్న ఆ కర్కశము ఆయన చూస్తూ ఉన్నాడు. అది భయంకరమైంది. వాళ్ళు దేవుని చట్టాన్ని అధిగమించారు. ఆయన హృదయాన్ని బద్దలు చేశారు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగునట్లు నా ప్రజలను మింగువారికి తెలివి లేదా అని దేవుడు అడుగుతున్నాడు. మానవుని ఆత్మ యొక్క దుస్థితి చూసి ఆయన ఆశ్చర్యపోతున్నాడు. పాపం అనే మాట పాత నిబంధనలో విగ్రహారాధనకు వాడబడింది. మతం వలన కలిగే మాయకు ఇది చివరి దశ. దేవుడు తనను ప్రత్యక్షపరచుకున్నప్పటికీ ఆయనను గూర్చిన మన ఆలోచన విధానం తప్పుగానే ఉంది. తన ప్రవక్తలను ప్రజలను హింసిస్తుంటే ఆయన సహించలేకపోతున్నాడు. కాబట్టి ఆయన కొరకు మనము బతకాలి. మన నిర్లక్ష్యాన్ని బట్టి దేవుడు చేతులు చరుచుకుంటున్నాడు. కాబట్టి ఆయన యందు నిర్లక్ష్య ధోరణి విడిచిపెట్టి ఇకనైనా ఆయన పని యందు ఆసక్తి కలిగి ఆయన కొరకు గొప్ప సాక్షిని వాడబడాలని. అలా లేకపోతే దేవుని శిక్షకు గురి కావాల్సి వస్తుంది. నీవు ఆ గురి కాకుండా దేవునికి ఏమండి సాక్షిగా నువ్వు నడవాలని దేవుడు నేను ప్రేమిస్తూ చెప్తున్న మాటలు. మరి లోబడి ఆశీర్వాదం పొందుకుంటావా? May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరనాత షాలోమ్. ఆమేన్.